అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని సభా సమయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీ సహకారాన్ని కోరుతా ఉన్నాం. మేము we are open అధ్యక్ష. వారి సహకారం మేము చేస్తలేము, చేయదలుచుకోలేదు అంటే వేరే విషయం సార్. రాష్ట్ర యువతకు సంబంధించిన అంశాన్ని కూడా ఇద్దరు సార్, ఒకటి ముగ్గురు నలుగురు ఐదుగురు యువత ఉన్నారు ఇక్కడ, యువ శాసనసభ్యులు ఉన్నారు. ఈ రాష్ట్రానికి సంబంధించిన యువత విషయంలో వారన్నా ఆలోచన చేసి వారి అభిప్రాయాలను తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం అధ్యక్ష. దయచేసి వారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష.
I request the Minister for Legislative Affairs to move the motion the taking into consideration of the Young India Skills University Public-Private Partnership Bill 2024.
అధ్యక్ష, ఈరోజు మా ప్రభుత్వం, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రధానంగా మనం అందరం కూడా చూస్తూ ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు కావాలని, మాకు ఉద్యోగ కల్పన తప్పకుండా ప్రభుత్వ బాధ్యత అని, ఆ బాధ్యతలో భాగంగా మేము ఆ రోజు congress పార్టీ ఎన్నికల సందర్భంలో యువతకు ఇచ్చిన మాట మేరకు
నేను నిన్న కూడా ktr గారికి చెప్పిన, harishrao గారు నిన్న కూడా నేను ktr గారికి చెప్పిన, మీరు మీ మీ ప్లేసెస్కి వెళ్ళిపోండి, నేను ఇస్తా అవకాశం అని చెప్పిన.
మేము congress పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల సంకల్పన మొదలు పెడతాం, జాబ్ క్యాలెండర్ను
కానీ వాళ్ళు మొండిగా ప్రవర్తిస్తే ఎవరు ఏం చేస్తారు? కూర్చోండి, ఇయ్యకపోతే అడగండి, మీరు ఇయ్యకపోతే అడగండి, మీరు కూర్చోండి, బిల్లుకు సహకరించండి.
ఏర్పాటు చేసుకుంటాం.
ఇస్తా, నేను మైక్ ఇస్తా, మా మినిస్టర్ గారు మాట్లాడినాక ఇస్తా నేను.
ఈ సందర్భంలోనే వారికి మరొకసారి దృష్టికి తీసుకురావడానికి
వారిని ఆపి నేను ఇయ్యలేను, ఎల్ఏ మినిస్టర్ గారిని ఆపి నేను ఇయ్యలేను.
నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను అధ్యక్ష మరొక మారు.
ఇస్తా, బిల్లు ఈ ఒక్క బిల్లు కంప్లీట్ కానీ ఇస్తా, నేను ఇస్తా.
Thank you అధ్యక్ష. అధ్యక్ష.